మీరు సముద్రంలో ఇంటర్నెట్ ఎలా యూజ్ చేస్తున్నారు? చాలా మందికి ఆల్రెడీ వీడియో చేసి పెట్టా, అయినప్పటికీ కొత్త ఫాలోవర్స్కి ఎవరికీ తెలియదు. సో సముద్రంలో మేము ఇంటర్నెట్ ఎలా యూజ్ చేస్తాము, ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మొత్తం అర్థమైపోద్ది. ఏ hello friends, this is Murthy Sikkolu Seaman.
ఈ మధ్య కాలంలో సముద్రంలో నడిచే ప్రతి షిప్లో కూడా ఇంటర్నెట్ అనేది అవైలబుల్గా. చాలా మంది డౌట్స్ ఏంటంటే, మధ్య సముద్రంలో ఉంటారు, చుట్టుపక్కల ఎక్కడ కూడా టవర్స్ ఉండవు, ఎలా యూజ్ చేస్తున్నారు? మేము షిప్లో శాటిలైట్ సహాయంతో అయితే ఇంటర్నెట్ యూజ్ చేస్తాం. మీకు ఈ వీడియోలో కనబడుతున్నట్టయితే తెల్లగా గ్లోబులా కనబడుతున్నాయి కదా, వీటి సహాయంతోనే మేమైతే షిప్లో ప్రతి ఒక్కరు కూడా ఇంటర్నెట్ యూజ్ చేస్తారు. బట్ ల్యాండ్లో దొరికినట్టు అంత తక్కువ కాస్ట్ అయితే కాదు, ఇక్కడ చాలా హై కాస్ట్ అనమాట. కొద్ది సంవత్సరాల ముందైతే వీసెట్ అనే ఇంటర్నెట్ యూజ్ చేసేవారు, అది చాలా లో స్పీడ్, అలాగే చాలా హై కాస్ట్ కూడా. బట్ ఈ మధ్య కాలంలో ఎలన్ మస్క్ దించిన స్టార్ లింక్ అయితే చాలా యూస్ఫుల్ గా మారింది ప్రతి షిప్ కూడా.
కొన్ని కంపెనీలు అయితే ఇంటర్నెట్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాయి. బట్ ఈ కంపెనీలో మేమైతే ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫ్రీగా యూజ్ చేయొచ్చు, అది కూడా టెక్స్ట్ మెసేజ్. బట్ నేనైతే ఎక్స్ట్రా ఇంటర్నెట్ కొనుక్కొని మరీ వీడియోస్ అప్లోడ్ చేస్తుంటా. సో మంత్లీకి ఇంటర్నెట్ కోసం నేను ఎంత స్పెండ్ చేస్తున్నానో తెలిస్తే గెస్ చేయండి. Thank you, bye.